ఎలా ప్రారంభించాలో అర్థం కావట్లేదు అసలు. ఎందుకంటే ఆరు నెలల నుంచి మీరు అనుభవిస్తున్నటువంటి దుఃఖం, మీరు ఎదుర్కొంటున్నటువంటి అవమానాలు, మీరు పడుతున్న మాటలు, సాయి లేని ఈ ఇల్లు వాక్యాలకు అందదు, అక్షరాలకు పొరపాటున కూడా దొరకదు.
అవును.
కానీ బాధను దిగమింగుకొని ఖచ్చితంగా మాట్లాడి తీరాల్సినటువంటి అత్యవసరం ఇప్పుడుంది కదా rajini గారు.
అవును.
ఈ మధ్య ఒక విజువల్ చూశాను. సాయి ఫోటో పట్టుకొని మీరు ఆఫీస్లోంచి చాలా దుఃఖభరిత హృదయంతో వచ్చేస్తున్నారు.
హ్మ్.
అది అనుకోకుండా జరిగిందా, లేకపోతే కావాలనే ఆ విధమైన దుస్థితి కల్పించారా?
లేదండి. అనుకోకుండా జరిగుండొచ్చు. కావాలని అంటే నా పట్ల ఈ సంఘటన తర్వాత కావాలని చేసే వ్యక్తులు ఉండరు అనుకుంటున్నాను నేను. అనుకోకుండా జరిగింది. ఏ, ఎందుకంటే అక్కడ ఉన్న స్టాఫ్ మొత్తం ఆ కింద ప్యూన్ దగ్గర నుంచి ఎండి గారి వరకు ఆ సంస్థతో నాకు తక్కువ అనుబంధం. సాయికి అనుబంధం ఉన్నప్పుడు వ్యక్తుల అనుబంధంగా ఉండడం వేరు, నేను పో వెళ్ళి పనులు చేస్తూ ఇన్వాల్వ్ అవుతున్న క్రమంలో ఉండేది వేరు. నాకు ఆ సంస్థ గురించి పూర్తి స్థాయిలో ఒక అధికారిక కావచ్చు, లేదు ఒక బాధ్యతగా ఆ స్థానంలో ఉన్న నాకు ఆ సంస్థ గురించి అర్థం కావడానికి ప్రతి ఒక్కరూ సహకరించారు. ఇంత తక్కువ టైంలో నాకు ఆ వ్యవ అంటే ఆ సిస్టమ్ అర్థమైంది అంటే నాకు అందులో కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ప్రతి ఒక్కరు నాకు సహకరించడం వల్లనే అర్థమైంది. అంటే ఇప్పుడు సాయికి సంబంధించిన ఏదైనా ఒక ఎమోషన్ నాకు లైఫ్లో మనకు ఒక బిగ్గెస్ట్ ఎమోషన్ ఏంది అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది. నా జీవితంలో నేను ప్రాణంగా ఫీల్ అయిన వ్యక్తి కాబట్టి కొంచెం ఎమోషనల్ అయిన మాట వాస్తవమే. దాన్ని పెద్దగా నేను ఏదో అన్నట్టు ఏం ఫీల్ కావట్లేదు. ఆ టైంకి ఆ ఇన్సిడెంట్ నాకు బాధను కలిగించింది, బాధపడ్డాను. ఎక్స్ప్రే ఆటోమేటిక్గా అది బయటకు వచ్చేసింది అంతే.
దాదాపు మూడు నెలల పాటు మీరు పదవిలో ఉన్నారు. మీ మార్క్ చూపించేందుకు ప్రయత్నం చేశారు, చూపించారు.
అవును.
రాజకీయంలో మార్పులు చేర్పులు సహజమే rajini గారు.
అవును.
కానీ మీ విషయంలో మార్పు ఉండదు అని చాలామంది అనుకున్నారు, మార్పు ఉండకూడదు అని చెప్పి మాలాంటి వాళ్ళని చాలామంది అనుకున్నాం. కానీ పదవిని వదులుకోవాల్సి వచ్చింది.
అవును.
అసలు ఊహించారా ఈ పరిణామాన్ని మీరు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలక్షన్కి ముందు నేనేం ఊహించలేదండి. ఎందుకంటే ఈ రిజల్ట్ని ఒక్కొక్కరు ఒక్కో ఈసారి ప్రజలు ఇచ్చిన తీర్పు అనేది అంటే ఏరియా వైజ్గా ఒక్కొక్కరి ఊహకు ఒక్కొక్కలాగా తట్టింది. ఊహించని ప్లేస్లలో అటు కావడము అలా డిఫరెంట్గా, అంటే కొంతమందికి ముందే అనిపించినప్పటికీ అది పూర్తి స్థాయిలో ప్రభుత్వం మారే అంత ఉంటుంది అనేది మాత్రము అందరూ ఎక్స్పెక్ట్ చేయండి. నాకు తెలిసి బీఆర్ఎస్ శ్రేణులు కూడా అంటే పూర్తి స్థాయిలో పై స్థాయిలో ఉన్న బీఆర్ఎస్ ఆ అధినాయకులు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండకపోయి ఉండొచ్చు.
హ్మ్.
అట్లా నేను కూడా ఏం పెద్దగా మార్పులు ప్రభు అంటే ఒక పది సంవత్సరాల కాలం పాటు చేసిన తర్వాత వ్యతిరేకత ఉండడం అనేది వాస్తవం, అది ఎక్కడైనా సరే. కాకపోతే అది ఈ స్థాయిలో మారుతుంది అని మాత్రం నేను అనుకోలేదు.
హ్మ్.
అయితే నా పదవి విషయానికి వస్తే సరే, నిజంగానే చాలామంది కూడా నాతో కూడా మీది మాత్రం తీసేయ తీసేయరు అనుకుంటున్నాము, లేకపోతే తీసేయకుంటే బాగుండు అని ఎక్స్ప్రెస్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
కానీ నేనేమనుకుంటున్నా అంటే, నేను ఆ సందర్భాన్ని ఎలా ఆలోచిస్తున్నానంటే, నేను ఇంటి నుంచి బయటికి వచ్చిందే రాజకీయంగా సాయి పడిన శ్రమ, తను చేయాలనుకున్న విజన్ నాకు నిరంతరం చెప్తూ ఉంటాడు, నేను చూస్తూ ఉన్నాను, పక్క నుండి నాదైన సహకారం అందిస్తూ ఉన్నాను.
హ్మ్.
కాబట్టి దాన్ని నేను నిలబెట్టాలి, బతికించాలి. నేనేదో ఈరోజు ఒక ఉద్యోగం చేసుకొని నా ఇద్దరు పిల్లల్ని మాత్రమే చూసుకొని నా కుటుంబం సాయి జ్ఞాపకాలు దీంతో కాదు, సాయిని బతికించాలి అంటే సాయి అనుకున్న ఆ విజన్ని బతికియాలి ఫస్ట్.
హ్మ్.
అది బతికియాలంటే అది నిరంతరం ఉండి చూసిన నా వల్లనే నేను మొండి ధైర్యం తెచ్చుకోవాలని వల్లనే సాధ్యమైద్దని అడుగు బయటికేసాను. సరే, దానికి అది ఒక మెట్టు, ఆ బాధ్యత అనేది ఒక మెట్టు అంతే, ఒక చిన్న సహకారం.
హ్మ్.
పూర్తిగా బావిలో పడిపోయిన వాళ్ళకు ఒక చిన్న తాడో ఏదో అందిస్తే వచ్చే సహకారం లాంటిది. కాబట్టి తీసేయ్యరు, తీస్తారు అని భిన్న వాదనలు ఉన్నప్పటికీ నాకు తెలుసు కదండి రాజకీయాల్లో ఎలా ఉంటుంది ప్రభుత్వాలు మారితే.
హ్మ్.
అంటే మరీ అంత ఆలోచించలేని వ్యక్తినేం కాదు కదా. వాళ్ళకుండే పాలసీలు కావచ్చు, వాళ్ళు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, మానవతా దృక్పథంతో ఆలోచిస్తారు, అట్లా ఉండదు కదా రాజకీయాల్లో. కాబట్టి నేను ఊహించాను, ఊహించలేదు అనేది ఏం లేదు, ఊహించాను.
హ్మ్.
ప్రభుత్వం మారితే ఇది పోతుంది అనేది మాత్రం ఊహించాను.
హ్మ్. నాకున్న ఇన్ఫో ప్రకారము ఈ ఎలక్షన్స్ కన్నా ముందే ఎట్టి పరిస్థితుల్లో మక్తల్ నియోజకవర్గం నుంచి మిమ్మల్ని కాంగ్రెస్ తరపున క్యాండిడేట్గా పెట్టాలి అనేటువంటిది ఒక ప్రతిపాదన వచ్చింది అని చెప్పి నాకున్న ఒక ఇన్ఫో. ఇది ఎంతవరకు కరెక్ట్?
వచ్చిందండి, ఒక చిన్న ప్రతిపాదన వచ్చింది. కాకపోతే నన్ను ఆ సందర్భంలో ఇప్పుడు సాయి తెలంగాణ ఉద్యమం మొత్తం తెలుసు, ఉద్యమ తర్వాత సాయి చివరి క్షణం వరకు సాయి ఏంది అనేది ప్రజలకు తెలుసు. ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడే నన్ను ఓన్ చేసుకున్నారు, ఓన్ చేసుకోవడం జరిగింది, నాకు సహకరించడం జరిగింది. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఒక సంఘటన జరిగిన తర్వాత ధైర్యం కావాలి, ధైర్యం ఇచ్చే మనుషులు కావాలి. అలా నాకు బీఆర్ఎస్ పార్టీ ధైర్యం ఇచ్చింది, దగ్గరికి తీసింది. కాబట్టి ఒకటి రాజకీయాల్లో ఇప్పుడు నేను సాయి అనుకున్నదే చేయడానికి ముందడుగేసినప్పుడు మరి ఆ అవకాశం ఆ రూపంలో వచ్చింది కదా, అన్నట్టు కూడా కొందరు మాట్లాడారు. కానీ నేను అనుకున్నాను, ప్రజల్లో మనము ఒక లాంగ్ విజన్ పెట్టుకొని పనిచేసే క్రమంలో తొందరపాటు నిర్ణయాలు అనేవి కరెక్ట్ కాదు అనేది నా అభిప్రాయం.
హ్మ్.
రాజకీయాలంటే ఈ పూటకేదో ఈ గంటకు మాట్లాడి చేసేవి కావు.
అవును.
లేదు ఒకరోజు ప్రజల్లో కలిసి ఉండి చేసేది కాదు. మనం అక్కడికి వెళ్ళాలి, అక్కడ ప్రజా సమస్యలు చూడాలి, మనకు మనదైన అవగాహన మనం కలిగించుకోవాలి, మనమేందో ప్రజలకు తెలిసేటట్టు చేయాలి. ఆ దశకు వచ్చిన తర్వాతనే నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి దిగాలి అనుకున్నాను, అందుకే ఆగిపోయాను.
హ్మ్. అంటే యాక్చువల్‌గా ఈ ప్రతిపాదన మీ వద్దకు వచ్చింది అనుకున్నప్పుడు rajini గారు, ఖచ్చితంగా వెళ్తే బావుంటుందేమో అనుకున్నటువంటి వాళ్ళలో నేను కూడా ఒకడిని. Because ఎందుకంటే ఇప్పుడున్నటువంటి రాజకీయాల్లో బీఫామ్ తెచ్చుకోవటము, ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయటం అనేటువంటిది అనుకున్నంత ఈజీ కాదు. అది బీఆర్ఎస్ఏ కానీ, కాంగ్రెస్ కానీ, ఏ పార్టీ అయినా కూడా. వచ్చినటువంటి అవకాశాన్ని కాదనుకుని తప్పు చేశారేమో అని నేనంటే?
ఒకవేళ గనక నేను అక్కడ నిలబడి పూర్తి స్థాయిలో అక్కడ ఏ ఏరియాలో అయితే నిలబడదాం అనుకుంటున్నానో ఆ ఏరియా మీద నాకు పూర్తి స్థాయి అవగాహన లేకుండా, కింది స్థాయి లీడర్ల గురించి అవగాహన లేకుండా, సమస్యల గురించి అవగాహన లేకుండా నేను అక్కడ ఉండి జాక్పాట్ లాగా తగిలితే ఓకే, తగలక సక్సెస్ అయ్యే కాలేకపోయినామనుకో, పూర్తి స్థాయిలో saichand ఏదనుకుంటుందో అది చెయ్యడానికి నన్ను యాక్సెప్ట్ చేయరు నెక్స్ట్ ప్రజలు.
ఓకే.
ఒకవేళ నేను ఓకే ఆ దశలో ఒక చిన్న అవకాశం వచ్చింది, ఏదో రూపంలో సరే అవకాశం వచ్చింది అని నేను వెళ్ళి నిర్ణయించుకొని అలా చేస్తే ఒకలాగా రిసీవ్ చేసుకుంటారంటే ఆదరించిన పార్టీని కాదని ఈ రకమైన నిర్ణయం తీసుకుందాను.
హుహు.
లేదు అప్పుడే నేను బయటకు వచ్చాను కదా, ఈమెకేం తెలుసు, ఇప్పుడు ఈ బాధ్యతలను కూర్చుంటేనే కొంతమంది విమర్శించిన వాళ్ళు ఉన్నారు.
ఎగ్జాక్ట్‌లీ.
నా సమర్థత తెలియకుండా నేను దిగి అది పొరపాటున సక్సెస్ కాలేకపోతే నేను రేపు ఫ్యూచర్లో నేను రాజకీయంగా ఏం చేయగలనండి?